వీడియో దీపా
ఫుల్ వీడియో తీస్తున్నా కానీ.
వీళ్ళు ఎంత దూరం వీడియో తీద్దింది సేపు.
హలో ఫ్రెండ్స్, కైట్ ఎగిరేస్తున్నాం.
ఇంకా ల్యాండ్ గలరా మన కైటు? అరే రెండు కైట్లేరా?
వాడు పెద్ద మస్తు దూరం ఎగిరేసి ఊకుండు వాడు.
సాయంకాలం ఉంటాయి చూడు.
దీనిది
నాకైతే నాకైతే కాదు, నేను ఎగిరేసిన ఆయనకి ఎగిరేయడానికి
ఎండకి మస్తు మస్తుగా కొడుతుంది. This guy
దారం దేరా అసలు,
ఓ మస్తు దూరం అయితే ఎగురుతుంది ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు అక్కడ ఎగిరేస్తారు.
దారం జాయిన్ చేయి, దారం జాయిన్ చేయి దబ్బున జల్ది జల్ది.
దారం నాకు తెలియదు, చేసుకో చేసుకోపో.
నాడ ఉన్నాయి చూడు దారం పిండాలు. తెప్పు తెప్పు తెప్పు.
వాడు కొత్త దారం తీసుకో. చెయ్యి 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 చెయ్యి. కైట్ అయితే గీని దగ్గర చెప్పాలని కనపడుతుంది ఏం కామెంట్ చేయండి.
ఈ దారం ఈ దారం తేడా ఉందిరా.
బాగా మస్తు వస్తుంది కెమెరా గిడ. ఈ అబ్బాయి ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. నచ్చితే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పంపిస్తా.
ఇంకా ఇటు తెంగింది దానికి మొత్తుకొని మొత్తుకొని వస్తారా.
నువ్వు ఇవ్వాల్సిందే కుదురుతుంది, ఇచ్చినాక నువ్వు కూడా ఆడు కైటే కావాలంటాడు. పడుతుంది పడుతుంది పడుతుంది.
పడితే తను ఎటనైనా తీసుకొస్తా పోయి దాలాడుకొని.
ఈ ఫ్రంట్ సైడ్ రాదా కెమెరా? ఏమైందిరా ఎగిరేస్తలేవు?
అది ఎగురుతలేదు నా నాదేమో ఆడ పడ్డది దేపోరు అక్కడ
బా బావా ఇది తెగింది అనుకో, ఇది తెగిందనుకో కంపల్సరీ తేవాలి రా. వంద రూపాయలు ఆడు మొత్తుకొని మొత్తుకొని వస్తాడు.
ఉంది ఆ దారం మంచి లేదు, దానికి ఎందుకు పెట్టారు మీరు?
మరి ఏ దారం పెట్టాలి?
అమ్మ బరువు కావుతారు నాయన, గాలికి టిక్కున పోతట్టుంది.
అది గాలికే తెగిపోయింది.
మరి ఏ దారం కావాలి రయ్యా?
దారం
మాంజా
గుంజనే గుంజుదా? ఓ ఏమో గుంజుతూ ఉంటుందా పోతుంది రయ్యా.
గీ దారం గీ దారం పెడుతురు ఫ్రెండ్స్ అంత పెద్ద కైట్కి.
బాగా ఎగుతుంది కాకపోతే.
ఏంది స్పీడ్స్
మన గాలిపటాలు
పడ్డరు పడ్డరు పడ్డరు.
స్పీడ్స్ పోవాలి.
లేపు దాన్ని.
పడిపోయింది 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 పడిపోయింది. కింద అయితే పడ్డది. వాడెవడో ఇక్కడ
అరే బావ గుంజు బావా, పైకి గుంజురా సై.
నాలుగిటికి దేవుడు రెండు తీద్దాం కానీ
ఎగరేయనాలు.
ఆశలు నిరాశలు అయిపోయాయి.
ఎందుకంటే ఇది గుద్ద తెగించుకుని దారం గుద్దలు స్లోగానే దిగుతుంది అంటే గుద్ద తెగించుకొని తెచ్చుతారు. ఇది
ఏమో వీళ్ళిద్దరు వేరు, నాకు సంబంధం లేదు.
మనకు అయిపోయినా అంత బాధ అనిపించదు, ఇది పోతే మస్తు బాధ అనిపిస్తుంది.
వంద రూపాయలు దానికి
వంద రూపాయలు కాకపోతే డబ్బునే ఎగిరింది ఎందుకనాలి కానీ ఒప్పుకోవచ్చు.
వంద రూపాయలు.
వంద రూపాయలకు న్యాయం జరిగింది,
వర్త్ వర్త్ వర్మ వర్త్.
వంద రూపాయలకు న్యాయం జరిగింది.
కడ్డబా ఏమైంది ఎవరితలే? దూరం కూడా సాహసం చేస్తున్నా ఏదో.
బలి బలి రా బలి సాహోరే బాహుబలి
గాలిపటం తెద్దాం బాబా, కింది వా. నాయకుడు కింద
నేను కూడా వస్తా సాహసం
సాహసానికి సిద్ధమా?
సిద్ధం. ఒక వ్లాగ్ అని వస్తుంది నాకు వీడియో తీస్తే.
ఇంకో ఇంకో సొరంగం మర్చిపోతున్నారు. నా దా సొరంగం
ఇదైతే మా ఊర్లో ఉండే ఒక గుట్ట ఫ్రెండ్స్.
ఏ నా దారం
కామెంట్ చేయండి.
ఎగిరి ఎగిరి కింద పడ్డది.
Twenty twenty four hour twenty four hours ఇలా ఛాలెంజ్ చేస్తాం నైట్.
ఆడికి ఎగిరింది దెబ్బ దెబ్బ గుంజేసాను.
ఎత్తుకోపోతుందా బర్రెలు అసలు?
ఓరి అమ్మ సీసా పెచ్చాలు మండ పోయేటోళ్ళు.
ఇట్రా పైలట్
ఏ పైలట్ దించు దించు.
ఏడంగా పోయేది ముప్పై కంపలే పడను.
ప్లేస్ how is it? ఎక్కడిది దారం
నా మనది కాదులే, తెల్లదారం. నీ పింక్ కలర్ దానం అయితే మనదే.
ఓందో మా అమ్మాయి.
నీ కైట్ ఎగిరిందిరా మురళి, నీ కైట్ ఎగిరి మళ్ళీ బోర్ల తిరిగింది.
అరే ఎగిరిచ్చిన నీ టాలెంట్ కాదు అది, నా పేరు కాబట్టి కదా నాది ఎగిరింది.
ఓ మనదేరా, మనదే.
ఏమని నాకు మనదేగా తెంపుదాం అనుకున్నా. తెంపక తెంపక
ఏ ఈ దారం మనది కాదే.
మనదేరా ఇది. ఇది ఆందిరా, ఆ నుంచి తేలే మేము, ఆ నుంచి తెచ్చిన ఉంది అది.
ఏ ఇది ఇది మనదే ఉంది. మడుగుపోయారు నాయన.
Hello dear vloggers, subscribe my channel and watch it more videos.
ఒరి అమ్మ చెప్పులు
Daily vlogs అయితే వస్తాయి. అమ్మ అబ్బా అబ్బా
ఇల్లు కూడా మడుగు పోతాను.
ముళ్ళులు కాదురా బాబు, సు సుక్కలు అవపడుతున్నాయి నాకు.
ఇది మనది. తీసి ఎవడ దేరా
ఒక కైట్ అయితే దొరికింది ఫ్రెండ్స్.
అనుకుంటేది గోగో నీ బండి, నీ బండి నీ బండి
సాధించాం బాహుబలి జై హో.
బాహుబలి జయ హో.
ఇంకోటి ఏంది ఇది పేపర్ కాదుగా, గుడ్డ
తెంపక్ తెంపక్
చంపకమంటారా దారం ఎట్లా తీసుకునేది? పైవే గుంజిపో మరి.
నాకు ఇష్టం వస్తుంది లోడా.
ఈ దారం గట్టిగానే ఉంటుంది జర. ఈ దారాలు తెచ్చిన అయిపోదు కదా మురళి.
ఆ దారం తేవాలంటే మన ఆస్తి అమ్మాలి.
చెప్పుగా నన్ను చెప్పక
తెల్ల దారం రా, ఐదు రూపాయలేరా?
ఎరి దీనికి ఎనిమిది రూపాయలు రా బట్ట
దానికి ఎనిమిది రూపాయలు రా, రూపాయి తక్కువ
కాదు.
బా
వచ్చినారు.
పలుందిరా బా.
ఓ ఇక్కడ పట్టించిరు,
ఏమైంది తేనా?
ఇక్కడ పట్టించిర్రా బట్టలారా,
అవునా,
ఏమైందిరా?
ఇక్కడ పట్టిరు.
వస్తా ఉండు పది నిమిషాలు.
ఓ రేమ తెగిపోయింది పా.
తీసుకో
దారం మనం పై పోయి గుంజుకున్నాం, పైగా తెగిపోయింది.
పో పో పో.
కైట్లు దొరకాలి, రెండు దొరికినాయి.
వా ఈ గుట్ట ఎక్కేసరికి సస్తట్టును కైట్లు ఎక్కున్నావు.
దిగేటప్పుడు దిగేటప్పుడు బాగానే దిగాను.
అరే బాహుబలి జయ్యహో
ఈ కట్టపాడు ఎందుకు ఎక్కిండ్రా?
కైటేసుకురా
ఆడేం తెచ్చిండ్రా కట్టపాడు ఎక్కి ఎక్కిండ్రా?
సు బా గుట్టలు అయితే ఉంది ఫ్రెండ్స్.
ఇది సాహసం అనుకో.
నిజంగా వీడియో తీస్తుండ్రా, రేపు అప్లై చేసుకున్నట్టు. ఒరే కాలు పెట్టింది రో.
కాళ్ళు పోయినారు.
నా దారపూటకి ఈ దారం కట్టాలి, అది కడితే ఉండవు, పోతాయి.
అబ్బా దీన్ని వాడుతున్నా,
అబ్బా పాసమే కానీ సుక్కలు తిన్నదాన్ని తరిగిచ్చిరేరా.
దీన్ని వాడుతున్నా,
ఇందాక ఎగిరింది
తెగిందా రే?
దీన్ని వాడుతున్నా.
అమ్మా బతుకుంటే కైట్ ఎగిరిద్దని
అట్టే బా, ఎంత పని చేస్తాను అసలు. ఎగిరిన ఒక కైట్ కూడా పోదు.
ఇవాళ అర్థమైంది నాకు.
బాగా దీని తాడు కట్టు బా.
తాడు అవు దీన్ని చుట్టుకోర్రు, దీన్ని చుట్టరు మురళి.
ఏ నా వల్ల కారా బాబు,
ఏ దారపూట ఉండదు అన్న, పోతుంది అన్న, ఒకటి తెంపుతుంది. నువ్వు ఒకసారి తెంపి చూడు దాన్ని.
ఇది కింద పడితే కిందికి పోదాం బండి వేసుకొని.
అటు పడితే
ఇటు
ఎటుపడ్డ పోతారా బండి చుట్టూ వెనక కూడా పోతుంది.
ఇటు పడితే చెప్పలేం కానీ ఇటు పడితే పోవచ్చు నాకు ఎట్లా.
అయ్యింది బాట.
జమ్ములంగానైనా పోవచ్చు కింది. ఏమంటావు?
అర్రే మట్టే బాగా ఉంటుంది.
నన్ను కూడా నాయన
అబ్బా నా సెల్లుకే వచ్చినా నీకు.
వేరే దానికి ఎంతసేపు ఇంకో ఆడుంటా చూడు, ఆ సందులో
ఎగిరి.
అరేలేరా చంటి
దారం పెట్టి ఉంటుంది.
అరే ఏందిరా
ఇక దిగలే ఒక కైట్ దిగర ఇరగ్గొట్టబోతున్నాను గాయస్. ఇల్లు అక్కడి నుంచి పిచ్చి లేపుతుంది.
ఇది బాగా ఎగురుతుంది వంద రూపాయల కైటు.
డబ్బులు దారం పిండి ఏరియా.
వంద రూపాయలకి బాగా ఎగురుతుంది, త్రిభుజాకారం లేదురా.
ఆడుంటాయి చూడరా కట్ట, గాడ దారం పడిన ఉంటుంది. ఇప్పుడు ఇంకో గాడుంది ఆ సందులో తీసుకో అంటే తీసుకుంటున్నావు.
అరేలేరా చంటి.
ఏ ఎగురు ఇక్కడ ఇస్తా నేను, నూకలు లేవు నీకు భూమి మీద.
ఏమో రిక్షా.
అయితే దెంగ పిల్లలు
అరే వైట్ దారం తెచ్చిన అయిపోవు కదా, వైట్ దారం తెచ్చిన అయిపోవు కదా, జర గట్టి ఇదో కొడుతుంది.
తెగిందిరా, ఎగురురా
ఎట్లా ఇప్పుడు ఏం చేయాలని చెప్పు.
రిటర్న్ అయిపోరి.
రిటర్న్ గుద్ద మీద అంత రాడు ఇప్పుడు అంత వాడినాక రిటర్న్ అయిపో అంటే.
వేసుకుని నాకు అక్కడ ఉంది.
అన్న. దారం కూడా ఉండదు అన్న, పోతుందన్నా. మన దారం పెట్టి చెప్పింది నేను. ఏ గాలిపట
గుద్ద కాడు చల్లం గుద్ద కాడున్నా.
లొకేషన్ మస్తుంది కదా.
చెప్తా ఉండు దారి. ఇందాక నేను శని పటేల్ కానీ కుదరే వేసిన
మరి దాన్ని ఏం చేస్తున్నావు రా చెప్పురే.
దాన్ని చెప్తా.
అని నీ ఫాల్తు గుద్ద
This is my village.
దీని జుట్టురా అంటే అటు దెంగేసింది.
అరే ఓ లంచా కొడక, నేను కట్టుకుంది ఏందిరా?
దీని తిక్క పోకులా మాట.
అది గంట ఉండదానా?
అది పోయింది అనుకో నువ్వు.
నువ్వు ఒకసారి తెంపి చూడు ఒకసారి.
నా సిల్లి నువ్వు, అది పోయింది అనుకో నువ్వే తెస్తావు కనుక.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో ఖతం.